హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఈరోజు మన కర్బూజా తోటలో చెట్ల కంటే ముందు గడ్డి మొలిచేసింది అన్నమాట. ఇంకా కూలీలు అయితే దొరకట్లేదు, ఇంకా చిన్న చిన్న గడ్డి ఉంది ఇప్పుడే. ఇంకా తీగ వారిన తర్వాత గడ్డి తీయరా తీయరాదని చెప్పేసి ఇచ్చి ముందే స్ప్రే కొడుతున్నాము. సో ఆ స్ప్రే మళ్ళీ చెట్ల మీద పడకుండా ఇదిగో ఇట్లా డబ్బాలు మొత్తం మూత చెట్ల మీద మూత పెట్టేసి ఇచ్చి మంచిగా చెట్ల మీద ఏం పడకుండా చుట్టూ స్ప్రే చేస్తున్నాం అన్నమాట. సో నేను మందు నేను కొడతా అంటే వాళ్ళకు వీడియో తీయనీకి వస్తలేదు మా వాళ్ళకు, అందుకోసం మీకు మంచిగా పూర్తి వీడియో తీసి నేనే చూపెడతా చూడండి ఒకసారి. ఇలా చేసుకుంటే మీకు కూడా ఐడియా, ఇలాంటి ఐడియా మీకు కూడా వర్తిస్తుంది, మీరు కూడా చూడండి. ఇదిగో ఇలా ఒకరు ముందు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తోటలలో ఎక్కువ గడ్డి అయ్యి ఇలా మనకు కూలీలు దొరకని పక్షంలో ఇలా మనం చిన్న చిన్న ప్రయోగాలతోటి మన పంటనైతే మనం కాపాడుకోవచ్చు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఇలాంటి మళ్ళీ మీరందరూ లైక్ చేస్తేనే మాకు మరిన్ని వీడియోస్కు సపోర్టింగ్ ఉంటుంది, మేము మరిన్ని వీడియోస్ చేస్తాం. Okay friends, thank you.